మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారుతున్నాయి. కొండా సురేఖ వ్యాఖ్యలను యావత్ టాలీవుడ్ కూడా ముక్త కంఠంతో అయితే ఖండిస్తుంది. తాజాగా కొండా సురేఖ వ్యాఖ్యలపై స్మితా సబర్వాల్ కూడా స్పందించారు. ఆమె వ్యాఖ్యలను అయితే ఖండించారు. మనం చూసుకున్నట్లయితే ప్రజల దృష్టిని ఆకర్షించేందుకు, సంచలనం అయ్యేందుకు మహిళలను టార్గెట్ చేయడం బాధాకరం అన్నారు. అధికారులను కూడా వదిలిపెట్టడం లేదని వ్యక్తిగత అనుభవంతో తాను మాట్లాడుతున్నట్లయితే స్మితా సబర్వాల్ వివరించారు. మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలు చూసి నేను చాలా షాక్ అయ్యానని చెప్పేసి కూడా స్మితా సబర్వాల్ అన్నారు. అయితే స్మితా సబర్వాల్ చేసిన ట్వీట్పై అయితే నెటిజన్లు అయితే భిన్నంగా స్పందిస్తున్నారు. ఎందుకంటే కొండా సురేఖ అలాగే Raghunandan Rao కు సంబంధించి ఒక ఫోటో అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనిపై సోషల్ మీడియాలో అయితే డిఫరెంట్గా స్పందిస్తున్నారు. ఒక ఒక బీఆర్ఎస్ సోషల్ మీడియా అయితే వీరి ఫోటో మీద అయితే అసభ్యకరంగా అయితే కామెంట్లు అయితే పెడుతున్నారు. దీన్ని అయితే కొండా సురేఖ కూడా తీవ్రంగా ఖండించారు. అయితే దీనిపై ఐఏఎస్ స్మితా సబర్వాల్ ఎందుకు స్పందించలేదు? ఆమె కనిపించలేదా? ఒక తమ్ముడిగా అక్కకు చేనేత సమస్యల గురించి వివరిస్తూ ఒక కండువా లాంటి దండ వేస్తే దాన్ని బీఆర్ఎస్ సోషల్ మీడియా చాలా వక్రీకరిస్తూ అసభ్యకరంగా మాట్లాడుతున్నారని చెప్పేసి సోషల్ మీడియాలో వస్తున్నప్పటికీ కూడా స్మితా సబర్వాల్ ఎందుకు స్పందించలేదు? కేవలం సమంతపై వ్యాఖ్యలు చేస్తేనే స్మితా సబర్వాల్ ఎందుకు స్పందించారు? సురేఖ ఒక మహిళ కదా, ఆమెపై ఇట్లా అసభ్యకరంగా మాట్లాడినప్పుడు సోషల్ మీడియాలో పెట్టినప్పుడు మరి స్మితా సబర్వాల్ ఎందుకు స్పందించాలని చెప్పేసి అయితే నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా కొండా సురేఖ చేసిన కామెంట్లు తప్పుగా మనం భావించినప్పటికీ కూడా అదే సమయంలో కొండా సురేఖపై సోషల్ మీడియాలో చేసిన కామెంట్లు కూడా తప్పుగా మనం భావించాల్సి వస్తుంది.